పరుస్తూ రాబోయే ఎన్నికల్లో బీసీల వెన్ను విరిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం కోసం బీసీలందరూ కూడా ఏకమై రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా
వేల గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడరా.
పెద్దలు.
ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. భై మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం. సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంత, మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేశ్ అంట. భయ్ మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం. ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం. చేనేత కార్మికులకు చేయూతై నిలిచినాడు, ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంత, మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేశ్ అంట. భయ్ మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 గిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా.
నేను చెప్తాను.
పానకాల స్వామి గాండ్రింపే.